peddapalli జిల్లాలో ఆర్టీసీ బస్సు ప్రమాదంలో గాయపడ్డ 29 మందికి మెరుగైన వైద్య సేవలు అందించామని peddapalli ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్ తెలిపారు. peddapalli జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శుక్రవారం రోజున 3 గంటలకు మాట్లాడుతూ, peddapalli మండలం అందుగులపల్లి వద్ద ఆర్టీసీ బస్సు లారీ ఢీకొనడంతో 20 మంది ప్రయాణికులకు తీవ్ర గాయాల పాలు కాగా వారిని peddapalli ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకొచ్చారని, ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే 10 మంది వైద్య సిబ్బంది, 15 మంది స్టాఫ్ నర్సులు, 5 రేడియాలజిస్టులు ఓ టీం వర్క్లా చేసి గాయపడ్డ క్షతగాత్రులందరికీ వైద్య సేవలు అందించినట్లుగా పేర్కొన్నారు. ఇందులో 10 మందిని ఇన్ పేషెంట్లుగా ఆసుపత్రిలో ఉంచగా ఇద్దరు హెల్త్ కార్డుతో కరీంనగర్ ఆసుపత్రికి వెళ్లారని పేర్కొన్నారు. ముగ్గురిని సిటీ స్కాన్ కోసం కరీంనగర్ రెఫర్ చేసినట్లుగా, ఆరుగురి కాళ్లకు చేతులకు పట్టీలు వేసి ఆసుపత్రిలో ఉంచినట్లుగా పేర్కొన్నారు. మరో ఇద్దరికి శస్త్రచికిత్స అవసరం కాగా ఒకరికి ఈరోజు చేశామని, రేపు మరొకరికి శస్త్రచికిత్సను అందించి డిశ్చార్జ్ చేయనున్నట్లుగా పేర్కొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చిన 29 మందిలో అందరూ ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని, ఆసుపత్రికి వచ్చిన అందరికీ ఆసుపత్రి వైద్య సిబ్బంది మెరుగైన వైద్య సేవలు అందించి వారిని సురక్షితంగా ఇంటికి పంపించి వేసినట్లుగా peddapalli ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీధర్ తెలిపారు.
Peddapalli district hospital superintendent doctor K Sridhar మాట్లాడుతున్నాను. నేను నిన్న జరిగిన యాక్సిడెంట్ మూలంగా, బస్ యాక్సిడెంట్ మూలంగా, అందుగులపల్లి దగ్గర జరిగిన బస్ యాక్సిడెంట్ మూలంగా మనకు ఒక 29 మంది పేషెంట్స్ రావడం జరిగింది. 29 మందికి మనం సకాలంలో ఒక 10 మంది వైద్య బృందం, 15 మంది స్టాఫ్ నర్సెస్ అండ్ 5 రేడియోగ్రాఫర్స్ని ఒక టీం వర్క్ లాగా చేసి పేషెంట్స్ అందరికీ సకాలంలో వైద్యం అందించి అందరికీ ఎక్స్రేస్ తీయడం జరిగింది. దీనిలో ఒక 10 మందిని మాత్రం ఇన్పేషెంట్గా ఉంచుకున్నాము. అండ్ ఒక 5గురు, దాంట్లో ఒక ఇద్దరు హెల్త్ కార్డు ఉందని వాళ్ళు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఒక ముగ్గురిని మాత్రం సిటీ స్కాన్ కోసం మనం రెఫర్ చేయడం జరిగింది. మిగతా ఒక 6 పేషెంట్స్లో నలుగురికి ఓన్లీ స్లాబ్ పట్టి వేయడం ద్వారానే చికిత్స అందించాం. అండ్ ఒక ఇద్దరికి మాత్రం సర్జరీ అవసరం పడుతుంది. ఒక పేషెంట్కి ఈరోజు సర్జరీ అయింది అండ్ ఇంకొక పేషెంట్కి 1-2 డేస్లో సర్జరీ చేస్తాం.